కరీంనగర్ జిల్లా కేంద్రంలో BRS పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ అబద్ధాల పునాదిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటయ్యి 6 నెలలు అయినా ఇప్పటికీ అమలు కాలేదు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను దగా చేసేందుకు సిద్ధమయ్యారు. మళ్లీ మోసపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు. కాంగ్రెస్ ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ప్రజలు గుర్తించారు. హామీలు అమలు చేయలేక సీఎం రేవంత్ రెడ్డి ముక్కోటి దేవులపై ప్రమాణం చేసి తిరుగుతున్నారు. మాకు ప్రజల మద్దతు ఉంది. కరీంనగర్ ప్రజలు నాకు అండగా ఉన్నారని అన్నారు.
మే 13 నాడు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ లోక్సభ ఎన్నికలు, ఆ ఎన్నికల్లో మరి ప్రచార కార్యక్రమంలో కూడా విస్తృతంగా మీ సో ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టిన గ్రౌండ్ గంగుల కమలాకర్ గారుతో మాట్లాడి అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఒక 150 ఎకరాల భూమి కూడా దాన్ని ఐడెంటిఫై చేసాం. ఎల్ఎండి కాలనీ దగ్గర ఉంటుంది అని. రేపు నేను గెలిచిన తర్వాత
కాబట్టి మనం బయటపడ్డాము. సేమ్ 2014, 2018, 2023లో వీళ్ళ వాడల సేమ్ రిజెక్షన్ రిపీట్ అయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ గంపగుత్త కొనుక్కున్నది. అంతో ఇంతో కొంచెం రూలింగ్ గవర్నమెంట్ కదా, కాంగ్రెస్ పార్టీ కొన్ని ఓట్లు పడుతుండే, కానీ ఇవి ఏగా నాయక మొత్తం అయినట్టే వీళ్ళ వాళ్ళ. ఎందుకంటే 4 రోజులు BRS పార్టీ వినోద్ కుమార్ ఓటేయమని చెప్పి తిరిగిన నాయకులు నిన్న పొద్దున వరకు ఉండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్ పట్టుకోకపోతే ప్రజలు ఏమనుకుంటారండి? ఉంటాయా? ప్రజలు ఏమనుకుంటారో తెలియదా? 4 రోజులు BRS పార్టీలో ఉండి జై వినోద్ కుమార్ జై కారు గుర్తని ఇవాళ పొద్దున కండు వేసుకొని చేయి గుర్తు ఏమంటే ప్రజలు ఇప్పటికే మా వాడ చెప్తున్నారు, చూసిర్రా మేము ఫస్ట్ నుంచి నమ్ముకున్న మేమే, ప్రభుత్వం మారంగానే ఈ ప్రభుత్వం వచ్చారు, ఈ ప్రభుత్వం మారంగా మళ్ళీ అటుపోతారు, కానీ మేము నాయకులు ఇక్కడే ఉంటాము. తెలంగాణ ఉద్యమంలో పాటు తెలంగాణ కోసం తీసుకొచ్చినప్పుడు వీళ్ళు లేరు, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు లేరు, కాబట్టి మీరు దాని గురించి మర్చిపోండి. డెఫినెట్గా మేము ఇప్పుడు వాళ్ళ వాడల మీకు 2023లో ఎందుకు మెజార్టీ తగ్గిందో ఇప్పుడు వెళ్తే మీకు బ్రహ్మాండంగా టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడతాయి. ఇప్పుడు సేమ్ మీకు 2023లో 18, 14లో ఏమైతే కాంగ్రెస్ పార్టీ చేసారో ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అదే ఓట్లు వస్తాయి. కాబట్టి ప్రజలారా ఆలోచించుకోండి. ఇంత అవకాశవాద రాజకీయాలు, మోసం చేయడము, వెన్నుపోటు పోవడము, ఇది కరెక్టా అని ప్రజలు ఒకసారి వీళ్ళని నిలదీయండి. వాడలల్లా 4 రోజులు BRS పార్టీ పాంప్లెట్లు వచ్చి మీటింగ్లకు వచ్చి మాట్లాడుకొని ఒకటే రోజు స్పాట్లో స్విచ్ ఆన్ చేసినట్టే పోయి కాంగ్రెస్ పార్టీ కలిసి వాళ్ళు 100 తిరుగుతుంటే నేను అర్థమైందో ప్రజలకు డెఫినెట్ తెలిసే ఉంటుంది. విజ్ఞాన కార్యక్రమం ప్రజలారా ఆలోచించుకోండి. ఇటువంటి అవకాశవాద నాయకులను గురించి తస్మాత్ జాగ్రత్త. డెఫినెట్గా నేను ప్రామిస్ చేస్తున్నా ఈ యొక్క మీడియా ద్వారా, వీళ్ళు ఎవ్వరు ఒక కార్పొరేట్ గెలవరు. మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోటీ చేసినప్పుడు ఇద్దరు వాళ్ళే.